శుభోదయం. అందరికీ శుభోదయం. శుభోదయం. వేదికను అలంకరించిన ప్రిన్సిపల్ మేడం గారికి, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ సార్ గారికి, ఉపాధ్యాయ బృందానికి మరియు ముందు వేదిక ముందున్న విద్యార్థులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ఈ యొక్క తెలంగాణ భాషా దినోత్సవం అంటే కాళోజీ గారి జయంతి వేడుకలు అనేవి ఘనంగా జరుపుకుంటున్నాము. అయితే ఈ భూమిపైన ప్రతి అణువులో విలయతాండవం చేస్తూ నేను నాది నా వాళ్ళు అంటూ నకారపు స్వార్థం పెంచుకున్న నేటి రోజుల్లో కూడా నా జీవితం నా కోసం కాదు, తెలంగాణ ప్రజల కోసం, దేశ ప్రజల కోసం అంటూ తన జీవితం అనే కొవ్వొత్తితో ఎందరో జీవితాల్లో వెలుగు నింపి అందరికీ ఆదర్శప్రాయులైన కాళోజీరావు గారికి మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం తేనెలొలుకు భాష తెలంగాణ యాస అనేదైతే ఉందో ఆ యొక్క తెలంగాణ నుడికారాన్ని మొత్తంగా ఈ యొక్క పాఠ్యపుస్తకాల్లో లేకుండా ఆనాడు చేసిన వలసవాదుల పాలనలో తెలంగాణలో జరిగిన ఆకృత్యాలు, అన్యాయాలపై గళం విప్పి స్వాతంత్రోద్యమంలో కూడా చురుకుగా పాల్గొని తన వంతు కృషిని, తన వంతు యొక్క అన్ని విషయాలను తన రచనల ద్వారా తెలంగాణ ప్రజల్లో చైతన్యవంతం చేశారు. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం అని ఎంతో గొప్పగా మన భాషను మనం అభివర్ణించుకుంటాం. అయితే భాష ఒక్కటే అయినా అందులో వేర్వేరు మాండలికాలు ఉంటాయి. మాండలికం అంటే డైలెక్ట్, మాండలికాలు ఉంటాయి. అలాగే మన తెలుగులో తెలంగాణ మాండలికం కూడా ఒకటి. నిజాం పాలనలో ఉర్దూ ప్రాముఖ్యం అనేది ఎంత ఉన్నా తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ భాష, ముఖ్యంగా తెలుగు భాష అనేది కొట్లాడి నిలబడిందని చెప్పొచ్చు. అదేవిధంగా తెలంగాణ భాష యాసలపై ఎనలేని ప్రేమను కనబరిచి ఈ విధంగా గత ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఇక్కడ మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇంట్లో మాట్లాడే భాష, పుస్తకాల్లో ఉండే భాష ఒకటే ఉండాలని కోరుకోవడంలో తప్పులేదు. కానీ తెలంగాణ ప్రజల మాండలికానికి పాఠ్యపుస్తకాల్లో భాషకు మధ్య చాలా తేడా ఉంది. అందుకే ఈ యాస అనేది చాలా హేళనకు గురైంది. అగో, ఇగో, అట్లా, గిట్లా, ఆడ, ఈడ, గాడ, పైసల్, పొద్దుగల్ల, జల్దీ ఇవన్నీ సాధారణంగా వాడే భాషలు. కానీ పుస్తకాల్లో ఇటువంటి ఒక జాడ అనేది కనబడదు పుస్తక రూపంలో. అదేవిధంగా పోరి, పోరడు, పిల్ల, పిల్లగాడు, డేడ్ ఈ పదాలు పట్టణ కళాశాల ప్రాంతంలో మాట్లాడితే బూతుల్లాగా అనుకునే వాళ్ళు అంతకుముందు. కానీ కొన్ని విషయాల తర్వాత కొన్ని రోజుల తర్వాత పోరాడు హుషారుగా ఉన్నారు, పోరాడు రే ఆడు ఖతర్నాక్, ఇట్లాంటి విషయాలన్నీ కూడా తెలంగాణ మాండలికానికి ఉన్నాయి. అయితే కొన్ని ప్రతికూల ధోరణిగా భావించి వ్యంగ్యాస్త్రాలుగా సంధించిన వారు కూడా ఉన్నారు. కానీ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రాంతీయ భాషకు విశేష ఆదరణ అనేది దక్కింది. తెలంగాణ ప్రభుత్వం పాఠ్యపుస్తకాలను తెలంగాణీకరించింది. భాషా యాస మాండలికం చరిత్రకు చోటు కల్పించింది. మన స్వీయ అస్తిత్వానికి ఈ పుస్తకాలు రచనలు ప్రతిగా నిలుస్తున్నాయి. దీంతో మరుగున పడ్డ కళాకారులు, రచయితలు ఎందరో వెలుగులోకి వచ్చారు. అదేవిధంగా ఎవరు కాదన్నా తెలంగాణ యాసను ఒకప్పుడు చులకనగా చూసేవారు. ఆ యాస మాట్లాడితే హేళన చేసేవారు. వలసాధిపత్యంలో ఇక్కడి ప్రజలపై ఆంధ్ర యాసను, సంస్కృతిని రుద్దే ప్రయత్నం చేశారు. తెలంగాణలో తెలుగును అపశోభన పట్టిన ఎందరో మహానుభావులు పుట్టారు. కానీ వారికి అంత ప్రాధాన్యం దక్కలేదు. అప్పటి సినిమాల్లో తెలంగాణ యాసను కించపరిచేలా పాత్రలు, సన్నివేశాలు, సంభాషణలు ఉండేవి. ఈ విషయం మీ అందరికీ తెలుసు. తెలంగాణ ప్రాంత వాడుక భాషలో ఉన్న పదకోశాలు, పదకోశం అంటే డిక్షనరీ, పదకోశాలు, సామెతలు, నుడికారాలు ఉన్నాయి. అయినా అవి అంతగా ప్రాచుర్యం పొందలేదు. కానీ ఇప్పుడు రాజకీయ నాయకులు తమ ప్రజల ప్రచారాల కోసం తెలంగాణ యాసలో జానపద గేయాలు రాయించుకుంటున్నారు. వినోద రంగంలో కూడా ఈ మాండలికం అంటే సినిమా హిట్టే ప్రజెంట్ అన్న స్థాయిలో తెలంగాణ యాస అభివృద్ధికి చేరింది. అంటే ఎగతాళి గురైన భాష ఇప్పుడు ప్రపంచంలో ప్రాచుర్యం పొందింది. అట్లుంటుంది మనతోని ఈ డైలాగ్ మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ డైలాగ్ ఇప్పుడు ఎంత ఫేమస్ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఫిదా మూవీలో సాయి పల్లవి చేసిన డైలాగ్స్ కూడా, అన్న డైలాగ్స్ కూడా మీకు తెలుసు. అదేవిధంగా ప్రాణం కన్నా విలువైన నీ సోపతి నా సొంతం అన్న అని జూనియర్ ఎన్టీఆర్ డైలాగ్ కూడా మనకి ఎప్పటికి కూడా గుర్తుండిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క ఫిదా కూడా స్మార్ట్ శంకర్, అర్జున్ రెడ్డి ఇట్లాంటి మూవీస్ చాలా వచ్చాయి. ఇంకా ఎక్కువ సమయం నేను తీసుకోదలుచుకోలేదు. అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి అని వెలుగెత్తి చాటిన మహనీయుడు కాళోజీ నారాయణరావు గారు. అదేవిధంగా ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అని ఒక వాక్యం అనేది కంప్లీట్గా ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. తన యొక్క స్వీయ రచన అయిన నా గొడవలో ఇవన్నీ కూడా పెంపొందించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై రెండులో రెండవ భారత అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్తో భారత ప్రభుత్వం కాళోజీ నారాయణరావు గారికి సత్కరించింది. ఇది ఒక మంచి పరిణామం. అదేవిధంగా పుట్టుక నీది చావు నీది, బ్రతుకంతా ఈ దేశానిది అని లోక్ లోక్ నారాయణ్ జయప్రకాష్ నారాయణ యొక్క చనిపోయిన సందర్భంగా అక్కడ తెలియజేయమని జరిగింది. అదేవిధంగా మహాకవి అంటే ఎవరో ఈయన ఒక మాటలో చూద్దాం. మహాకవి అంటే మర్రి విత్తనమంత చిన్న పద్యంలో మహావృక్షమంత అర్థాన్ని ఇవ్వగలిగేవాడే మహాకవి అంటాడు కాళోజీ నారాయణరావు గారు. అదేవిధంగా రాజకీయ నాయకుడు అనే వాటికి అర్థాన్ని చెప్పాడు. ఎవరు అంటే అభ్యర్థి ఏ పార్టీ వాడని కాదు, ఏ పార్టీ వాడో చూడు, పెట్టుకున్న టోపీ కాదు నీ నెత్తిన పెట్టిన టోపీ చూడు అన్నాడు. అంటే ఇటువంటి యొక్క పదాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా బాగా ప్రాచుర్యం పొందినాయి. అదేవిధంగా అన్నపు రాసులు ఒకచోట, ఆకలి మంటలు ఒకచోట, హంసతూళికలు ఒకచోట, అలసిన దేహం ఒకచోట, సంపదలన్నీ ఒకచోట, గంపెడు బలగం ఒకచోట, తనువులు ఉండేది ఒకచోట, వాసన నూనెలు ఒకచోట, మాసిన తలలు ఒకచోట, తలుపులు ఒకచోట, అనుభవం అంతా ఒకచోట, అధికారం మరో చోట అని వెలుగెత్తి చాటాడు. అదేవిధంగా అక్షరాలను అడ్డుగా పెట్టుకొని ఎదిగిన వారు ఎందరో, ఆ అక్షరాలని ఆత్మగా చేసుకొని బ్రతికిన వారు కొందరే అని చెప్పాడు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం సమయంలో ఒక కొటేషన్ అనేది చాలా పాపులర్ అయింది. అదేంటంటే, ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం వరకు తరిమి కొడతాం, ప్రాంతం వాడే మోసం చేస్తే ప్రాంతంలోనే పాతర పెడతామని వెలుగెత్తి చాటిన మహాకవి కాళోజీ నారాయణరావు గారు. అదేవిధంగా సాగిపోవుటయే బ్రతుకు, ఆగిపోవుటయే చావు అనే విషయం కూడా మనకు తెలుసు. అదేవిధంగా ఉదయం కానే కాదనుకోవడం నిరాశ, ఉదయించి అట్లాగే ఉండాలనుకోవడం దురాశ అని ఇటువంటి చాలా అభ్యుదయ రచనలు చేసి అందరి యొక్క మన్ననలు పొంది, అదేవిధంగా చిట్ట చివరికి నవంబర్ పదమూడు రెండు వేల రెండు సంవత్సరాలు తన తనువును చాలించారు. ఈ యొక్క జయంతి ఉత్సవాలకు ఇంత ప్రాధాన్యతనిచ్చి మనము జరుపుకోవడం మన అదృష్టంగా భావిద్దాం. అదేవిధంగా ఇటువంటి యొక్క కాళోజీ నారాయణరావు వారు వాళ్ళు యొక్క యుగానికి ఒక్కరు మాత్రమే ఇటువంటి వాళ్ళు సంస్కరించడానికి, ఉద్ధరించడానికి వచ్చారని అనుకుందాం. ఈ యొక్క చిన్న అవకాశం ఇచ్చిన చిన్న ఉపన్యాసాన్ని ఈ ప్రిన్సిపాల్ మేడం గారికి, వైస్ ప్రిన్సిపాల్ సార్ గారికి, ఉపాధ్యాయ బృందానికి, మీ విద్యార్థులు పేషెన్స్గా విన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తూ నా యొక్క చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై భారత్, జై హింద్.